హాయ్ ఫ్రెండ్స్, ఇవి కేరళ ఉసిరి, ఓన్లీ కొమ్మలకి కాస్తాయి. ఇవి చాలా పుల్లగాను టేస్టీగా కూడా ఉంటాయి. ఇవి పచ్చళ్ళలోకి, పప్పులోకి కూడా వాడుకోవచ్చు. ఇగండి, ఇవే అండి, బాగున్నాయి, చాలా పుల్లగా కూడా ఉన్నాయి. ఫ్రెండ్స్, ఇవి ఎడినం. దీని దీనికి తక్కువ వాటర్ పోయొచ్చు. ఇంకా చాలా ఈజీ ఇది ఇది పెంచుకోవడానికి. ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి వాటర్ పోసినా సరిపోద్ది. ఇంకా దీన్ని గ్రాఫ్టింగ్ చేయొచ్చు. దీన్ని చూడండి, ఇక్కడ ఒక వేరే కలర్, ఇక్కడ ఒక వేరే కలర్. ఇది లైట్ పింక్ అండ్ వైట్ వచ్చింది, దీనికి వైట్ వచ్చింది. చాలా కలర్ఫుల్గా ఉంటాయి. త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఉంటానే ఉంటాయి ఫ్లవర్స్. చాలా కలర్ఫుల్గా. ఇంకా ఇంకా వేరే వేరే కలర్స్ కూడా పెట్టుకోవచ్చు.